500 ఏళ్లుగా ఎన్ని కష్టాల కోర్చారో రామభక్తులు. పుట్టిన ఊరిలో రామయ్యకు గుడి లేదని ఎంత బాధపడ్డారు. కానీ ఇప్పుడు ఆ చింతలన్నీ తీరిపోయాయి. కరసేవకుల తపస్సు ఫలించింది. అయోధ్యలో దివ్యంగా అలంకృతుడైన రామభద్రుడు భవ్య మందిరంలో కొలువయ్యాడు.
లైవ్ దృశ్యాలు అయోధ్య నుంచి చూస్తున్నాము. ప్రధాని ప్రాణప్రతిష్ఠ కర్తగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి అక్కడి నుంచి బయటకు వస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. అయోధ్య ధామాన్ని మనం లైవ్లో చూస్తున్నాము. వచ్చేశాడు మన ప్రభు శ్రీరాముడు. నిజంగా ప్రాణప్రతిష్ఠ ఘట్టాన్ని తమ జీవిత కాలంలో చూస్తున్నందుకు భక్తకోటి పులకించిపోతోంది. ఈ అమృత పర్వంలో భాగమైనందుకు కోట్లాది సనాతన ప్రపంచం తమ జన్మ ధన్యమైపోయిందని పరవశిస్తోంది. జయ జయ దశరథ నందన అంటూ కీర్తిస్తోంది.
అదిగో అయోధ్య రాముని తొలి దర్శనం. నిజంగా అద్భుతం. బాలరాముని ముగ్ధ మనోహర రూపం. నిజంగా ఎంత అందగాడు మన రాముడు. చూడండి, పద్మాల వంటి కన్నులు గలవాడు. రూపెత్తిన ఆ సౌందర్యమే శ్రీరామచంద్రమూర్తి. స్వచ్ఛమైన ఆ అందం మనకు శాంతిని సంతోషాన్ని కలిగిస్తుంది. దివ్య సౌందర్యంతో విరాజిల్లుతున్నాడు అయోధ్య రాముడు.
రామా అని పలికితే చాలు జన్మ ధన్యమైపోతోంది. రా అన్న అక్షరం పాపాలను బయటకు తరుముతుంది. మా అనే అక్షరం వాకిలి తలుపు దగ్గరే పాపాలను అడ్డుకుని మళ్లీ లోపలకు రాకుండా చేస్తోంది, ఆశ్రితులను కాపాడుతుంది. అలాంటి రామనామ జపంతో ఇప్పుడు దేశం యావత్తు మమేకమైపోయింది. అద్భుత దృశ్యాలు మనం లైవ్లో చూస్తున్నాము. ఎంత సుందర రూపం మన కళ్ళ ముందు సాక్షాత్కారం అయ్యిందో చూడొచ్చు. దీప్తి, వజ్ర వైఢూర్యాలు, కెంపులు, రత్నాలు, పట్టు పీతాంబరాలు, ఎంత అద్భుతమైన సుందరమైన దృశ్యం.
పచ్చలు.